నీకు బాధ?
బజార్ దానితో మాట్లాడినప్పుడు ఏం లేదు కానీ నేను ఇప్పుడు తాగితే నీకు బాగా నొస్తాంది కదా.
ఏ బజార్ది? ఏ బజార్ది వచ్చింది?
ఆ రాధ ఎక్కడిది మరి?
సిగ్గు సిగ్గు ఉండాలి కొంచెమన్నా తాగనీకి.
నీకు సిగ్గు ఉండాలి కొంచెం అన్నా, సిగ్గు శరం లేదు నీకు.
అయినా నువ్వు తాగింది కాక వాడిని చెడ దెంగుతున్నావు. వాడేం చేసిండు మరి మధ్యలో? వాడెందుకు? నీకు తెలివి లేదా? నువ్వెందుకు తీసుకొచ్చినావురా బీర్లు? నాకు అర్థమైతలే.
తాగాలనిపిస్తుంది.
ఎవరికి తాగాలనిపించింది? వదినాకా నీకా?
నాకు.
ఇద్దరం, ఇద్దరికి.
ఇద్దరు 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 చెడిపోయిరా.
వంశీ, బీర్ కూల్ పోతాంది, ఫ్రిడ్జ్ లో పెట్టు.
నిన్నే.
ఒక 5 నిమిషాలు.
తల మీద కొట్టి తల నీకు బ్రెయిన్ లేకుండా చేస్తా, ఏమనుకుంటున్నావు?
ఎందుకు కొడుతున్నావు రా ఫాల్తుగా?
ఏ!
ఎందుకు కొడుతున్నావు?
మాటలు చక్కగా మాట్లాడు. ఏం ఎక్కుతుందా ఏంది నీకు?
ఓ గొంతేమో పీక్స్ కి వెళ్తాంది.
ఆ? దించుతావా? దించుతావా చెప్పు మరి. కూర్చొని అప్పటి నుంచి కూర్చొని మాట్లాడుతుంటే నాటకాలు చేస్తున్నావు.
నువ్వు నీ చెత్త మాటలు.
మరి నేనేం చెత్త మాటలు? సరే, నీ మంచి మాటలు ఎవరు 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 చెప్తారు నీకు?
నాకు తలనొస్తుంది, పోను ఇక్కడ నుంచి వెళ్ళు.
ఇప్పుడు మందు బీర్లు తెచ్చుకొని తాగితే నీకు మంచి మాటలు అవుతాయి. ఆ? చెప్పు మరి, చెప్పు. ఎన్ని రోజులు ఇట్లా నా జీవితం నాశనం చేసి నన్ను ఆగం చేస్తున్నావు? సరే, నువ్వు ఇట్లా మందు తాగుకుంటా ఉండు సరే, నువ్వు ఇట్లానే తాగుకుంటా ఉండు, నాకు వేరే అమ్మాయిని ఇచ్చి పెళ్లి చెప్పించేసి మేము ఏడన్నా మేము బతుకుతాం.
ఇగో ఇదంతా కాదు వంశీ. ఫస్ట్ అయితే ఈ బీర్లు ఒక 5 నిమిషాలు.
వద్దు, నువ్వు నాకు అవసరమే లేదు చెప్తున్నా.
నువ్వు జస్ట్ నన్ను పెళ్లి చేసుకున్నావు అంతే. నువ్వు బయట వేరే అమ్మాయిలతో మాట్లాడుతున్నావు కదా.
నువ్వు చూసినావా?
ఇంకేంది?
నువ్వు చూసినావా?
చూసినా కదా, నా కళ్ళతోటే చూసినా కదా నేను.
ఏం చూసినావు నువ్వు?
ఆ.
ఆ?
హిస్టరీ మొత్తం కనిపిస్తుంది ఫోన్లో.
అనవసరంగా ఎవరో ఎందో చెప్పింది విని నన్ను అనుమానిస్తుంది. ఇదేమో ఇవన్నీ గలీజ్ పనులు చేసుకుంటూ కూర్చుంది. ఛీ! మళ్ళా సిగ్గు లేకుండా అది అది చేతిలో పట్టుకొని ఉంటున్నావు. ఏంది ఇది చెప్పు? ఆ? నువ్వు మారుతావా లేదా నందు? ప్లీజ్, నాకు ఓపిక లేదు. నాకు నిన్ను కొట్టాలంటే నాకు బాధ అవుతుంది చెప్తున్నా. అరే, నేను ఇక్కడ ఇంత ఎమోషనల్ డైలాగ్ తోటి నీకు ఎన్ని మాటలు చెప్తున్నా, నీ పాటి నువ్వు గ్లాస్ ఎత్తుతూనే ఉన్నావు.